రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్లో పేదలకు అందుతున్న ఆహారము నాణ్యత, క్యాంటీన్ నిర్వహణపై దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief whip Vinukonda M L A G V Anjaneyulu ఆదేశం మేరకు మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఆర్ఓ వాటర్ ఏర్పాటు, ఫర్నిచర్, వడ్డించే వారి యూనిఫామ్, మాన్యువల్ రికార్డు నిర్వహణ, కిచెన్లో పరిశుభ్రత, ఇంటర్నెట్, ఆన్లైన్ టోకెన్స్, ఆహార పదార్థాలు నాణ్యత వంటి పలు అంశాలపై అన్నా క్యాంటీన్ నిర్వాహకులను ఆరా తీశారు. టిఫిన్ నాణ్యతను పరిశీలించి వడ్డన కూడా చేశారు. అక్కడ ప్రజలతో మాట్లాడి లోటుపాట్లను తెలుసుకున్నారు. తదుపరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ నిరుపేదలకు, అభాగ్యులు, వృద్ధులు, దేశ సంచారులు, నిరాశ్రయులు, మిశ్రకులు వంటి వారు క్షుద్బాధతో బాధపడకుండా అతి తక్కువ ధరకు నాణ్యమైన ఆహారం అన్న క్యాంటీన్ను పొందగలరని, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం పూట, రాత్రిపూట భోజనం అతి తక్కువ ధరలకు అందుబాటులో ఉందని, ఈ సదుపాయాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరారు.
క్వాలిటీగా ఉందా? రోజు వస్తారా? మూడు పూట్లనా? మధ్యాహ్నం, ఉదయం, రాత్రి ఇంటికి వెళ్ళిపోతారా? ఎక్కడ ఇల్లు? ఎక్కడ? ఏం చేస్తారు మీరు? ఆటో వేస్తారు. ఓకే. వందల మధ్యాహ్నం ఐదు వందల యాభై, ఈవినింగ్ ఐదు నాలుగు తొమ్మిది రెండు పదకొండు పద్నాలుగు నుంచి పడిపోయినాయి అంటే ఎందుకని? ఎందుకు తగ్గారు? కర్రీ బాగాలేదా? చెప్పు. చూడండి మరి జాగ్రత్తగా, ఎక్కడ డ్రాబ్యాక్ ఉందో నాకు చెప్పాలి మరి, అర్థమైందా? పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి, తీసుకుని నాకు చెప్పండి. నేను ఏదైనా ఉంటే కనుక పై లెవెల్లో చెప్తాను. ఓకే గురుగారు, ఎలా ఉంది?